Mystic vibration numerology. Numbers అన్నీ ఒకటి మాత్రం కావు. నేను అందుకే ఎప్పుడు చెప్తానండి, ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది ఒకటే లెక్కలోకి రావు. ఒకటి ఒకటే, పది ఒకటే. ఇది అర్థం అవటానికి టైం పట్టినా సరే అండి, టైం ఏమిటండి పాతికేళ్ళు పట్టింది, ఇంకా అర్థం కావట్లేదు. పదో తారీఖు అండి నేను ఒకటో నెంబర్ కదా అంటారు, ఇరవై ఎనిమిది నేను ఒకటేనండి అంటారు. కాదండి, ఒకటి వేరు, పది వేరు, పంతొమ్మిది వేరు, ఇరవై ఎనిమిది. దీనికి రీజన్ ఏమిటి? నెంబర్స్లో మూవబుల్, ఇమ్మూవబుల్ అని ఉంటాయి. మూవబుల్ అంటే కదిలిపోతుంది, ఇమ్మూవబుల్ అంటే కదలదు. అది కాదు అర్థం ఇక్కడ. మూవబుల్ అంటే పిడుగు పడినా చలించని తత్వం ఒకటిలో ఉండదు. అర్థమైందండి? ఇమ్మూవబుల్ మీరు ఏమన్నా చేయండి లక్షణం మారదు. కాబట్టి ఒకటి పది రెండు ఒకటి ఎట్లా అవుతాయి చెప్పండి? పాయింట్లోకి వద్దాం. సో నెంబర్స్ ఎప్పుడైతే మూవబుల్ ఇమ్మూవబుల్ అని ఉంటాయో, ఇక్కడ మీకు మోస్ట్లీ అంటే ninety nine percent immovable numbers రెండు మూడు ఏడు. రెండవ తారీఖు, మూడవ తారీఖు, ఏడవ తారీఖు, ఇది పుట్టిన తేదీలో వచ్చే నెంబర్స్ అండి. ఇరవై లేకపోతే ముప్పై, ఏడుకు సంబంధించి ఇరవై అలా కాదండి, నేను చెప్పింది రెండు మూడు ఏడు. క్లారిటీగా చెప్తున్నాను మీకు. దాన్ని కొంచెం అర్థం చేసుకున్నారనుకోండి, ఓహో అని అనుకోవచ్చు. రైట్, రెండు మూడు ఏడు మీకు మోస్ట్లీ ఇమ్మూవబుల్ నెంబర్స్. టూ తీసుకోండి, మీరు రెండో తారీఖులో పుట్టిన వాళ్ళని తీసుకుని మీరు ఏం చేసినా సరే వాటర్తో ప్రాబ్లమ్ని కంట్రోల్ చేయలేము, వాళ్ళకి వచ్చే యాంగ్జైటీని కంట్రోల్ చేయలేము, ఆ భయాలను కూడా మనం కంట్రోల్ చేయలేము. ఇవి ఉంటాయండి, హండ్రెడ్ పర్సెంట్లో పేరు ఇచ్చినా సరే ఉంటాయి. అఫ్కోర్స్ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్లో పేర్లు రావట్లేదండి, eighty eighty five maximum, max to max, అంతకంటే పెద్దగా రావట్లేదు. మేబీ జనరేషన్ ప్రాబ్లం కావచ్చు. అలాగా టూలో మీకు ఉంటాయి. సో పర్సనల్ లైఫ్లో ఇబ్బందులు, ప్రొఫెషనల్ లైఫ్లో ఇబ్బందులు, name ఫేమ్లో ఇబ్బందులు రెండుకి కామన్. అంత మాత్రం నేనేమి రెండుని చెడ్డ నెంబర్ అని ఏం అంటలేదండి. రెండు ఇమ్మూవబుల్ ప్రాపర్టీలో ఉంది కాబట్టి రెండులో ఈ లక్షణాలు జన్మతః వచ్చేస్తాయి, బై బార్న్ అండి, ఇవి తగ్గించలేము. మూడు తీసుకుందాం. మూడుకి ఉండే కోపం కానివ్వండి, మూడుకి ఉండే మొండితనం కానివ్వండి, ఆ మూడుకి ఉండే ఒక రకమైన చలించే మనస్తత్వం కానివ్వచ్చు, మీరు ఏం చేసినా మార్చలేరు. Because జన్మతః వచ్చే లక్షణాలు, నాట్ వంశ పారంపర్యం, జన్మతః. మూడులో ఒక వ్యక్తిని మీరు నమ్మగలరా? ప్రసక్తే లేదండి, నమ్మద్దు.
ఎస్పెషల్లీ కొన్ని కొన్ని విషయాలు చూసినప్పుడు numerology ఎంత అద్భుతంగా ఎలా చెప్పింది చెప్పమా అని ఆశ్చర్యపోతూ ఉంటాను. మూడులో విషయాలు అలాగే ఉంటాయి. మూడు వాళ్ళు కనుక లైఫ్లో డిసిప్లిన్కి సంబంధించిన బేసిక్స్ నేర్చుకోకపోతే వాళ్ళు లైఫ్లో కింద మీద పడాల్సింది. వాళ్ళకున్న కోపంతో అందరినీ దూరం చేసుకుంటారు. వాళ్ళకున్న మొండితనంతో, ఆ మొండితనం ఎలా ఉంటుందో తెలుసా అండి? మామూలుగా ఉండదు. అంతే, లైఫ్లో ఏది ఏమైనా పర్వాలేదు, ఈ లక్షణాలు మాత్రం వీళ్ళకి మారు. అందుకే దీన్ని నేను ఇమ్మూవబుల్ నెంబర్ అంటాను. ఇక్కడ మీరు మూడంటే గురువు కదండి అని అన్నారనుకోండి, ఇక అసలు కంపారిజనే వేస్ట్ అండి, waste. Next last immovable number ఏంటండి? సెవెన్. పిడుగు మీద పడ్డా చలించరు. అర్థమైందండి? అదొక రకమైనటువంటి మనకు అర్థం కానటువంటి, దాన్ని ఏమనాలో కూడా నాకు తెలీదు, కానీ ఒక స్ట్రాంగ్ పిల్లర్లా ఉంటారనమాట. ఏం చేసుకుంటే చేసుకో అన్నట్లే ఉంటారు. ప్రతి మనిలో ఏదో ఒక ఆటంకం, ఎక్కడో ఓ చోట విఘ్నం, అన్నీ కరెక్ట్గా చేస్తున్నా కూడా ఆ వెయిట్ వెయిటింగ్ ఉంటుంది చూడండి, ఒక పని అవ్వడానికి ఆ వెయిటింగ్ ఉంటుంది చూసారా, అది ఏడుకి బై బర్త్ వచ్చేసిన లక్షణం. మీరు ఏం చేసినా ఆ లక్షణం తగ్గదు. రెండవది ఫ్యామిలీ లైఫ్ అండి. ఫ్యామిలీ లైఫ్లో ఎంతో కొంత అనిశ్చితం అండి. వెరసి రెండు మూడు ఏడు ఈ మూడు నెంబర్లలో ఈ లక్షణాలు కనపడటానికి కారణం ఈ నెంబర్స్లో ఉన్నటువంటి ఇమ్మూవబిలిటీ, తమ లక్షణాలని ఎప్పటికీ మార్చుకోలేని తత్వం ఈ నెంబర్స్ లక్షణం. అర్థమైంది కదండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.